రెండో T20లో భారత జట్టు విజయం సాధించి Series ని సమం చేస్తారని భావించిన భారత Cricket అభిమానులు కొద్దిగా నిరాశ చెందారు. రెండో మ్యాచ్లో కూడా భారత జట్టు ఘోరంగా ఓటమి పాలైంది. Series ని చేజార్చుకుంది. రెండో వన్డేలో ఓడిపోవడం, Series చేజార్చుకోవడంపై భారత కెప్టెన్ Virat Kohli ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఇది చాలా చిన్న Series. ఇందులో కేవలం 2 మ్యాచ్లు మాత్రమే జరిగాయి. Australia జట్టు అన్ని విభాగాల్లో మాకన్నా మెరుగ్గా ఆడింది. విజయానికి వాళ్లు నిజంగా అర్హులు. 190 అనేది మంచి స్కోరు. కానీ మంచు ఎక్కువగా కురవడం వల్ల మేము బాగా ఇబ్బందిని ఎదుర్కొన్నాం. ముఖ్యంగా మ్యాక్స్వెల్ లాంటి ఆటగాడు వీరవిహారం చేస్తుంటే వాళ్ళ విజయాన్ని ఆపడం కష్టతరంగా మారింది. మేము కూడా విజయానికి కృషి చేశాం, కానీ విజయాన్ని అందుకోలేకపోయాం. ఈ మ్యాచ్ లో బాగానే ఆడాము. మా బౌలర్లను నేను నిందించుకోదలుచుకోలేదు. మంచు ఎక్కువగా కురవడంతో వాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఒత్తిడిలో ఆటగాళ్లందరూ ఎలా ఆడుతారు అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని ప్రయోగాలు చేస్తున్నాం. త్వరలో వన్డే Series మొదలు కాబోతోంది. అందులో మరిన్ని ప్రయోగాలు చేయబోతున్నాము. మేము చేసే ప్రయోగాలలో ఆటగాళ్లు తమకు తాము ఎంత బాగా ఆడుతాము అనే విషయాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అది పూర్తిగా వాళ్ల మీద ఆధారపడి ఉంటుంది అంటూ ముగించాడు కోహ్లీ. మొత్తానికి ప్రపంచ కప్ ని దృష్టిలో ఉంచుకుని భారత జట్టు అనేక ప్రయోగాలు చేయబోతోంది. అందులో భాగంగా కొన్నిసార్లు ఓడిపోయే అవకాశం ఉంది అనే సందేశాన్ని పరోక్షంగా కోహ్లీ చెప్పదలిచినట్లు కొంతమంది విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.